ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా మన బాబాగారు మనందరి కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే వినిపించబోతూ ఉన్నారండి. బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారు, బిడ్డా, ఆలోచించకుండా ఇప్పుడే నన్ను తాకు తల్లి, నాలోని శక్తిని నీలోనికి ప్రసరింపజేస్తాను. ఆ శక్తితో నువ్వు కోరుకున్న ప్రతిదీ నువ్వు సాధించుకోవచ్చు. ఆలస్యం చేయకు తల్లి, వెంటనే నన్ను తాకు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప అదృష్టాన్ని ప్రసాదించబోతూ ఉన్నారు. ఏ బిడ్డలైతే ఎన్నో కష్టాలతో ఒడిదుడుకులతో సతమతమైపోతూ ఉన్నారో ఆ బిడ్డలందరికీ కూడా ఈరోజు బాబాగారు స్వయంగా తన శక్తిని ప్రసరించబోతూ ఉన్నారటండి తన బిడ్డలకు. ఎందుకంటే ఆ శక్తి ద్వారా వారి సమస్యలను, వారి కష్టాలను అధిగమించడానికి బాబాగారు ఇంత గొప్ప అదృష్టాన్ని తన బిడ్డలకు ప్రసాదించబోతూ ఉన్నారు. ఆలస్యం చేయకుండా బాబాగారు ఏం చెప్పారో వెంటనే అది చేయండి. బాబాగారిని తాకి ఈ సందేశంలో ఆ తండ్రి ఏం చెబుతున్నారో శ్రద్ధగా వినండి ఫ్రెండ్స్. కేవలం బాబాగారి ఆశీస్సులు ఉంటేనే చాలండి, అది ఒక గొప్ప మహాశక్తిగా ప్రజ్వలిస్తుంది. మనం ఏది కోరితే అది మనకు తెచ్చిపెడుతుంది. అలాంటిది స్వయంగా ఆ తండ్రి శక్తే తన బిడ్డలకు కొంచెం ప్రసాదిస్తానని చెబుతూ ఉన్నారు. ఆ శక్తి ద్వారా మనం ఎన్ని అద్భుతాలు సృష్టించవచ్చో మన ఊహకే వదిలేస్తూ ఉన్నారండి బాబాగారు. మనకు ఏ కష్టాలైనా సరే, అంటే బాబాగారి ఉద్దేశంలో ఎంతో కష్టపడిపోతూ ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఎవరైతే బలహీనంగా తయారైపోయారో, అంటే వాళ్ళ మనోధైర్యాన్ని కోల్పోయారు, ఇక నా వల్ల కాదు, ఈ కష్టాలను తట్టుకోవడం నా వల్ల కాదు, ఈ సమస్యలను నేను ఇంకా ఎదుర్కోలేను అనేటువంటి ఒక ఆలోచనకి ఎవరైతే వచ్చేసారో, ఏ బిడ్డలైతే మానసికంగా కృంగిపోతూ ఉన్నారో ఆ బిడ్డలకు ఈరోజు బాబాగారు స్వయంగా తన శక్తిని ప్రసాదిస్తూ ఉన్నారు. మనం చెప్పుకున్నట్టు బాబాగారి ఆశీస్సులు ఉంటేనే ఎన్నో అద్భుతాలు మనం చేయవచ్చు. అలాంటిది ఆ తండ్రి శక్తిలో కొంత భాగం మనకిచ్చారంటే దానితో ఇంకా ఏం సాధించవచ్చో మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. అసాధ్యాలను సైతం సుసాధ్యం చేసుకోవచ్చు. ఇక జరగదు అన్న పనిని కూడా జరిపించుకోవచ్చు. అంత గొప్ప శక్తి, మహోన్నతమైనటువంటి శక్తి ఆ తండ్రిది. కేవలం చిటికెడు చాలండి.
బాబాగారు తన బిడ్డలను ఆశీర్వదించుకుంటూ, బాబాగారు తన బిడ్డల వెంట నిలబడి నువ్వు నడువమ్మా అంటేనే మనం ఎంత దూరమైనా నడిచేయగలం. అలాంటిది ఆ తండ్రి శక్తిని స్వయంగా ఆ తండ్రి తన బిడ్డలకు ప్రసాదిస్తే మనం ఎలాంటి కష్టాన్ని, ఎలాంటి సమస్యనైనా సరే లెక్క పెట్టకుండా ముందుకు వెళ్ళిపోవచ్చు. అంత గొప్ప శక్తిని ఆ తండ్రి ప్రతి ఒక్క బాబా బిడ్డకి ప్రసాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఏ బిడ్డలైతే ఎన్నో రోజుల నుంచి ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ వారికి ఉన్నటువంటి మంచి మనసు ద్వారా ఆ మంచి మనసుని ఉపయోగపెట్టుకునే వాళ్ళు వాళ్ళని కష్టపెట్టడం ద్వారా, నమ్మక ద్రోహాలు చేయడం ద్వారా విసిగి వేసారిపోయి ఈ కష్టాలను అనుభవిస్తూ సమస్యలను ఎదుర్కొంటూ కూడా ఇప్పటికీ కూడా బాబాగారిని నమ్ముతూ ఆ తండ్రి మార్గంలోనే నడుస్తూ ఉన్నారు. ఆ బిడ్డలకు స్వయంగా ఆ తండ్రి తన శక్తిని ప్రసాదించబోతూ ఉన్నారండి. స్వయంగా ఆ తండ్రి తన బిడ్డల వెంట నడవబోతూ ఉన్నారు. తన ఆశీస్సులు తన బిడ్డలపై ఉంచబోతూ ఉన్నారు. అయితే బాబాగారు ఈ సందేశాన్ని ఏ బిడ్డలను ఉద్దేశించి చెబుతూ ఉన్నారు? అంత గొప్ప అదృష్టం, అంత గొప్ప కరుణ, అంత పెద్ద ప్రేమ, అంత గొప్ప అభిమానం ఏ బిడ్డల మీద బాబాగారికి ఉందో ఒక్కసారి బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందామండి. ఎందుకంటే అందరికీ కూడా ఇలాంటి అదృష్టం రాదు. అష్ట కష్టాలు పడి ఎన్ని కష్టాలు, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే వాళ్ళ మనసులో ఇంచెత్తైనా సరే చెడు మార్గం అనేటువంటి ఆలోచన రాదు. ఆ వైపు నడవాలన్నటువంటి ఆలోచన రాదు. అది చాలా కష్టం అండి. మనందరం కూడా ఏదో ఒక సమయంలో మన స్వార్థం కోసం ఆలోచించుకుంటూ ఉంటాం. కొంచెం తప్పైనా చిన్న తప్పే కదా అని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. కానీ పొరపాటును కూడా అలాంటి బిడ్డలు అలాంటి మార్గాన్ని ఎంచుకోరు. అలా ఉండటం ఎంత కష్టం అంటే అంత కష్టం. అలాంటి బిడ్డలకు బాబాగారు స్వయంగా తన శక్తినే ప్రసాదిస్తున్నారంటే బాబాగారి మనసుని ఏ విధంగా ప్రభావితం చేశారు ఆ బిడ్డలు ఒక్కసారి ఆలోచించుకోండి. ప్రతి ఒక్కరికి కూడా సాధ్యపడుతుందంటే ఈ విధంగా బాబాగారి శక్తిని గ్రహించుకోవడం, బాబాగారి ఆశీస్సులు పొందడం ప్రతి ఒక్కరికి సాధ్యమవుతుంది. అయితే కొంచెం కష్టపడాలి. మనం ప్రేమగా పిలిస్తేనే ఆ తండ్రి మనతో వచ్చేస్తారండి. కానీ తన శక్తిని తన బిడ్డలకు ప్రసాదించడం అనేది మామూలు విషయం కాదు కదా. ఆ బిడ్డలపైన ఎంతో నమ్మకం ఉంటే కానీ, ఎంతో ప్రేమ ఉంటే కానీ, వారి కష్టాలను చూసి బాబాగారి గుండె కరిగినప్పుడు మాత్రమే బాబాగారు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారు. అయితే బాబాగారు తన బిడ్డలను ఉద్దేశించి ఈ సందేశంలో ఏం చెప్పబోతూ ఉన్నారు, ఏ విధంగా అదృష్టాన్ని ప్రసాదించబోతూ ఉన్నారు, స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, ఇప్పుడే నన్ను తలుచుకొని నన్ను తాకమ్మా. ప్రశాంతంగా నేను చెప్పే ఈ సందేశాన్ని విను. నా శక్తిని నీకు ప్రసాదించబోతూ ఉన్నాను. దానిని సరిగా వినియోగించుకుని నీ కష్టాల నుంచి నువ్వు బయటకురా. నువ్వు ఏదైతే సాధించాలనుకున్నావో దానిని సాధించు బిడ్డ.
చూడమ్మా, ఇది కేవలం ఇప్పటి వరకు నువ్వు నీ బాబాపై ఉంచిన నమ్మకం వలనే సాధ్యపడుతూ ఉంది. లేదంటే ఇది సాధ్యపడే విషయం కాదు తల్లి. నా బాబా చెప్పింది అంతా కూడా జరుగుతుంది. నా కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. నా తండ్రి నా వెంటే ఉంటారు అని ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాల పాటు నన్ను నమ్మి నా మార్గంలో నడిచినందుకు ఈ తండ్రి నీకు ఇస్తున్న ఒక చిన్న బహుమతి తల్లి ఇది. కాదనకుండా అందుకో. చూడు తల్లి, ఈరోజు నీ ముందుకు రావడానికి ఒక కారణం ఉంది. అదేంటో తెలుసా? నీకున్న కష్టాలన్నీ తొలగించడమే నా ప్రధాన ఉద్దేశం. కాబట్టి మనసుని కాస్త నెమ్మదిగా ఉంచుకొని నా ఈ మాటలను జాగ్రత్తగా విను, అన్నీ అర్థమవుతాయి. చూడు తల్లి, చూడగానే నువ్వు నన్ను తాకావు కాబట్టి ఇకపై నీ జీవితం అత్యద్భుతంగా ఉంటుందమ్మా. నా శక్తిని నీకు ప్రసాదిస్తున్నాను కాబట్టి నువ్వు నీ జీవితంలో ఏది కావాలంటే అది నువ్వు పొందగలవు. ఎటువంటి కష్టాన్నైనా సరే ఎదుర్కోగలవు. చెక్కు చెదరకుండా అలానే నిలబడి ఉండగలవు. నీ జీవితంలో ఉన్న చేదుని మొత్తం నేను తీసుకుని నీకు ఆనందాన్ని ప్రసాదిస్తానమ్మా. ఇప్పుడు నిన్ను ఒక వ్యక్తి బాధ పెడుతున్నారని దిగులు పడుతున్నావు కదా, చింతించకు. ఇక వాళ్ళ ఆటలు కట్టించడానికి మరొక వ్యక్తిని నీ వద్దకు పంపుతూ ఉన్నాను. అది ఎవరా అని ఆలోచిస్తున్నావా? ఇంకెవరు తల్లి, నువ్వు ఇష్టంగా ప్రార్థించే నీ సాయి తండ్రి. నీకు ముందే చెప్పాను కదా, నా శక్తిని నీకు ప్రసాదిస్తానమ్మా అని. ఆ శక్తితో పాటు నేను కూడా నీ వెంటే ఉంటాను. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో బిడ్డా, ఎవరైనా నిన్ను బాధ పెడితే ఆ బాధలో తొందరపడి వాళ్ళని కూడా నువ్వు ఏ మాట అనవద్దు, నోరు జారవద్దు. ఎందుకంటే ఇక రాబోయే రోజుల్లో నీకు అన్నీ కూడా అనుకూలమైన రోజులే కాబట్టి. ఇక నీ దిగులు అంతా వదిలేసే మంచి సంతోషకరమైన జీవితాన్ని ఈ తండ్రి నీకు ప్రసాదిస్తారమ్మా. నీ గుమ్మం ముందే నేను ఎప్పుడూ కూడా కాపలాగా కూర్చొని ఉంటాను. ఎలాంటి దుష్టశక్తులు రాకుండా చూసుకునే బాధ్యత నాపై ఉంది తల్లి. నన్ను నమ్మిన నా బిడ్డలందరినీ కాపాడుకోవటం నా బాధ్యత.
నువ్వు ఒక్క విషయాన్ని మర్చిపోవద్దు. ఎవరైతే నీకు జీవితాంతం కూడా తోడుగా ఉంటామంటారో ఇక స్వయంగా వాళ్ళే వాళ్ళే నిన్ను మధ్యలో వదిలేయవచ్చమ్మా. ఎవరైతే నీ కంట్లో కన్నీళ్లు చూడలేము అంటారు వాళ్ళే నీ కళ్ళలో కారే ప్రతి కన్నీటి బొట్టుకు కూడా కారణమవుతారు. నువ్వు జాగ్రత్తగా లేకపోతే ప్రతిదీ ఇలానే జరుగుతుంది తల్లి. ఎవ్వరినీ కూడా గుడ్డిగా నమ్మకూడదు. నీపై నువ్వు నమ్మకాన్ని పెంచుకోవాలే కానీ ఇతరులపై ఆ నమ్మకాన్ని ఉంచకూడదమ్మా. జీవితం చాలా విచిత్రమైనది తల్లి. అన్నింటినీ నీకు పరిచయం చేస్తుంది. తిని ఖాళీగా కూర్చునే రోజులను, అదేవిధంగా తినడానికి సమయం కూడా దొరకని రోజులు కూడా నీకు పరిచయం అవుతాయి. నిద్ర పట్టని రాత్రులు, నిద్రలేని రాత్రులు, ఘోరమైన ఓటమిని, అదేవిధంగా ఘనమైన విజయాన్ని, ఆకాశానికెత్తే అభిమానాన్ని, పాతాళానికి తొక్కే మోసాన్ని, బాధలో తోడుగా ఉండే బంధాన్ని, బాధించే బంధువులను, ఇలా అన్నింటినీ కూడా ఈ జీవితం నీకు పరిచయం చేస్తుంది తల్లి. నీకు కాస్త కష్టంగా అనిపించినా అన్నీ నువ్వు ఎదుర్కోవాల్సిందే. తప్పకుండా వాటిని ఎదుర్కొని తీరాల్సిందే బిడ్డ. కాబట్టి అన్నిటికీ సిద్ధంగా ఉండు. ఇక నీకు ఏ ఇబ్బంది రాదమ్మా. నా శక్తి నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి ఇబ్బంది రాదు. ఎంత కష్టం ఎదురొచ్చినా సరే చిటికెలో దానిని దాటేస్తావు. నేను ప్రసాదించిన శక్తి నీలో ఉన్నంత వరకు ఎవ్వరూ నిన్ను ఏమీ చేయలేరు బిడ్డ. నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది. ధైర్యంగా ముందుకు నడు. నీలో ఉన్న భయాన్ని మొత్తం కూడా విడిచిపెట్టు తల్లి. మనసు నిండా ధైర్యాన్ని నింపుకో. నిరాశ నిస్పృహల్ని వదిలేసి గుణపాఠం నేర్చుకో. బాధలన్నీ మూట కట్టి ఇచ్చేసి మనశ్శాంతి కొనుక్కో. దుఃఖాన్ని సంతోషంగా మార్చుకోమ్మా. కాస్త కష్టమైనా సరే వీటినే అలవాటు చేసుకో. జీవితం చాలా బాగుంటుంది తల్లి. ఈ అందమైన జీవితాన్ని నువ్వు నవ్వుతూ జీవించాలి. ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది, ఒప్పుకుంటాను తల్లి. నువ్వు పడరాని కష్టాలు పడ్డావు, ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఇంతవరకు వచ్చావు. అందుకే కదా ఈరోజు స్వయంగా నీ బాబానే నీ దగ్గరకు వచ్చి ఈ తండ్రి శక్తిని సైతం నీకు ప్రసాదించారు.
ఇక దేని గురించి ఆలోచించకమ్మా, సంతోషంగానే ఉండాలి, సరేనా? ఇక నువ్వు ఏదైతే ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నావో అది కూడా నీ దగ్గరకు చేరేలా చేస్తానమ్మా. జీవితంలో నీదైన రోజు వచ్చే వరకు నీది కాని మాట నువ్వు పడుతూనే ఉండాల్సి ఉంటుంది. అర్థం కాలేదా? మనకంటూ ఒక రోజు రానంత వరకు కూడా మనం మోయాల్సిన నిందలు చాలా ఉంటాయి తల్లి. నిందలు వేస్తున్నారని బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు? ముందుకు నడవాలి. తప్పకుండా అవి ఏదో ఒకరోజు నిన్ను విడిచి దూరంగా వెళ్ళిపోతాయి. నీ మనోధైర్యానికి ఇలాంటి నిందలు ఏవీ కూడా నిలవజాలవమ్మా. బిడ్డ, మరొక విషయం, నువ్వు కోరుకున్న ఉద్యోగం కూడా నీకు సొంతం చేయబోతున్నాను తల్లి. అలానే నువ్వు చేయాలనుకుంటున్న వ్యాపారంలో కూడా మంచిగా లాభాలు నువ్వు పొందబోతున్నావు. ఇలా నువ్వు దేనికోసమైతే, ఏ శుభవార్త కోసమైతే కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూసావో అది నువ్వు వినబోతూ ఉన్నావమ్మా. అది కూడా ఈ సాయి ఆశీర్వాదంతోనే. బ్రహ్మాండాన్నే బద్దలు కొట్టి మరీ నేను నీకోసం వస్తూ ఉన్నాను బిడ్డ. వట్టి చేతులతో రానులే, నీకోసం ఒక శుభవార్త తెస్తూ ఉన్నాను. నీకోసమే వచ్చిన నీ సాయిని నీ ఇంట్లోకి ఆహ్వానించు తల్లి. నేను ఏ రూపంలోనైనా సరే నీ ముందుకు తప్పకుండా వస్తాను. కాస్త గమనిస్తూ ఉండు. కొన్ని క్షణాల్లోనే నీ పెదవులపై చిరునవ్వు వస్తుంది తల్లి. ఇక దేని గురించి ఆలోచించకు, అస్సలు భయపడకు. నీకు తోడుగా నీ బాబా ఎప్పుడూ ఉంటారన్న విషయాన్ని గుర్తించుకో. ఇక సంతోషంగా ఉండమ్మా. ఎందుకంటే నీ జీవితంలో ఒక గొప్ప మార్పుని కూడా నేను తీసుకుని రాబోతున్నాను. నీకు లాభదాయకంగా ఉండే విషయాలను మాత్రం ఎవ్వరితోనూ పంచుకోవద్దు తల్లి. చాలా జాగ్రత్త వహించు. నీకు లాభదాయకంగా ఉండే విషయాలను పరులతో పంచుకోవడం ద్వారా వాటిని వారి స్వార్థానికి ఉపయోగించుకోగలరు. మంచి మనసుని కలిగి ఉండటం చాలా గొప్పతనమే, కానీ నీ జాగ్రత్తలో కూడా నువ్వు ఉండాలి కదా తల్లి. అందుకే ఈ విషయాన్ని నీకు చెబుతూ ఉన్నాను. చూడమ్మా, నువ్వు ఎదురు చూసే మంచి వార్త నీకోసం తీసుకొస్తూ ఉన్నాను. ఈ సందేశం నువ్వు వింటున్నావంటే నాకు కూడా ఎంతో ఆనందంగా ఉంది తల్లి.
ఇక దిగులుగా ఉండవద్దు. నీ బాబాని నేను చెబుతున్నాను కదా, ఆనందంగా ఉండు. నాపై నీకు ఇంకా ఎక్కువ నమ్మకాన్ని నేను పెంచబోతున్నానమ్మా. ఎలా అయినా సరే నీకు నేను సాయం అందిస్తూనే ఉంటాను. శుభాకాంక్షలను ముందుగానే నీకు చెబుతున్నాను తల్లి. వచ్చే అదృష్టాన్ని మాత్రం వదులుకోవద్దు. జాగ్రత్తగా ఉపయోగించుకో. నువ్వు కోరినవన్నీ నీ చేతిలో ఉంటాయి. ధైర్యాన్ని కోల్పోవద్దు. సంతోషంగా ఉండు. నీ సాయి తండ్రి ఎప్పుడూ నీతోనే ఉంటారన్న విషయాన్ని మర్చిపోవద్దమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు అందిస్తానన్నటువంటి ఆ గొప్ప అద్భుతమైనటువంటి శక్తిని అందుకోవడానికి ప్రతి బాబా బిడ్డ కూడా సిద్ధంగా ఉండాలండి. ఎందుకంటే ఇది బాబాగారు ఊరక ఇవ్వడం లేదని అంటూ ఉన్నారు. నీ కష్టాలను చూసి, నీ సమస్యలను చూసి, నువ్వు ఎంచుకున్నటువంటి మార్గాన్ని చూసి నా గుండె తరుక్కుపోయింది తల్లి, నా మనసు కరిగిపోయింది. అందుకే ఈ కష్టాలను, సమస్యలను నువ్వు ఏది కావాలనుకుంటే అది కోరుకునే విధంగా, అది సాధించుకునే విధంగా స్వయంగా నా శక్తిని నీలో నింపుతూ ఉన్నాను బిడ్డ. చూసి చూడగానే నా ప్రతిమను తాకినటువంటి నువ్వు అదృష్టవంతురాలివి. ఈ అదృష్టాన్ని చేజార్చుకోవద్దు అని బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు. ఈ సందేశం నువ్వు వింటున్నావు అంటే నువ్వు చాలా గొప్ప అదృష్టవంతురాలివమ్మ. నాకు కూడా చాలా ఆనందంగా ఉంది నా బిడ్డ ఈ సందేశం వింటున్నందుకు అని బాబాగారు చెబుతూ ఉన్నారండి. అంటే ఈ మాటల్లో అర్థం ఏంటంటే, ఈ సందేశం వింటున్న ప్రతి బిడ్డకి కూడా బాబాగారు ఒక గొప్ప జీవితాన్ని ప్రసాదించబోతున్నారని బాబాగారి మాటలలో ఉన్నటువంటి అంతరార్థం. అంత గొప్ప అదృష్టం, అంత గొప్ప శక్తి ఈ సందేశం వింటున్న ప్రతి ఒక్క బాబా బిడ్డకి దక్కాలని, వారి కష్టాల నుంచి, వారి సమస్యల నుంచి వారు విముక్తి పొందాలని, వారు వారి జీవితంలో నిర్దేశించుకున్నటువంటి ప్రతి ఒక్క లక్ష్యాన్ని కూడా ప్రతి బాబా బిడ్డ కూడా చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానంటే అందరి తరపున ఆ తండ్రిని నేను కూడా వేడుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి మంచి జరగాలి. ప్రతి బిడ్డ పైన ఆ తండ్రి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.